Visakhapatnam రోడ్లపై ట్రాఫిక్ చూసినప్పుడు మీరు నాగరిక ప్రపంచంలో ఉన్నారని అనుకోరు. ఏ వాహనం ఏ వైపు నుండి మిమ్మల్ని ఢీకొడుతుందో మీకు తెలియదు. ఇది పూర్తిగా గందరగోళం. ఈ గందరగోళం ఎప్పటి నుంచి మొదలైందని మీరు అనుకుంటున్నారు? స్థానిక అధికారులు ఇరుకైన రోడ్లపై BRTS కారిడార్ నిర్మించాలని నిర్ణయించినప్పుడు ఇది ప్రారంభమైంది. ట్రాఫిక్ పోలీసులు కూడా గందరగోళానికి గురవుతారు. వైజాగ్లోని BRTS పూర్తిగా విఫలమైందని, అక్కడ వారు నిబంధనలను ఉల్లంఘించాల్సి వస్తుందని Visakhapatnam పౌరులందరూ అంటున్నారు. ఈ BRTS ప్రాజెక్ట్ అహ్మదాబాద్ మరియు సూరత్ మెట్రో నగరాల కాపీ. అక్కడ విశాలమైన రోడ్లు ఉండటం వల్ల ఇది చాలా విజయవంతమైంది. ఇరుకైన రోడ్ల కారణంగా ఇది గందరగోళంగా ఉంది Visakhapatnam లో. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లే అనే సామెత ఇక్కడ మనకు బాగా వర్తిస్తుంది. కారణాలు: విజన్ లేదు, పేలవమైన ప్రణాళిక, అవినీతి మరియు ఈ BRTS గందరగోళం 18 సంవత్సరాలకు పైగా వైజాగ్ ప్రయాణికులపై బలవంతంగా మోపబడింది, కానీ పూర్తి చేయలేకపోయింది. ఇంత డబ్బు ఖర్చు పెట్టి వైజాగ్ వాసులు ఈ ప్రాజెక్టుతో సంతోషంగా ఉన్నారా? నా అభిప్రాయం ప్రకారం ఇది భారీ వ్యర్థం. వైజాగ్ ట్రాఫిక్ సమస్యలకు అతిపెద్ద కారణాలలో BRTS bus rapid transport system ఒకటి. సూరత్ మరియు అహ్మదాబాద్లో విజయవంతమైన మోడల్ మాదిరిగా కాకుండా వైజాగ్లోని BRTS ప్రణాళిక సరిగా లేదు. ఇక్కడ సర్వీస్ రోడ్లు చాలా ఇరుకైనవి, కేవలం 20 అడుగులు వెడల్పు. ఇతర చోట్ల 40 నుంచి 60 అడుగులతో పోలిస్తే. ఫుట్పాత్లపై విక్రేతలను అనుమతిస్తారు, పాదచారులకు స్థలం ఉండదు. BRTS రోడ్ల వెంట ఇనుప కంచెలు వేయడం వల్ల సీనియర్ సిటిజన్లు సురక్షితంగా దాటడం అసాధ్యం. కోట్లు ఖర్చు చేసినప్పటికీ పెందుర్తి సమీపంలో ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తప్ప మరెక్కడా ఒక అండర్ పాస్ లేదా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించలేదు. పెందుర్తి సమీపంలో ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎవరూ ఉపయోగించడం లేదు, నిరుపయోగంగా పడి ఉంది. ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి బదులుగా BRTS ట్రాఫిక్ని గందరగోళంలోకి నెట్టి ట్రాఫిక్ సమస్యల్ని మరింత పెంచి విశాఖ ప్రతిష్టను దిగజార్చింది. నగరంలోని BRTS కారిడార్ను కూల్చివేసి BRTS రోడ్లపై, అంటే రామా టాకీస్ నుండి మద్దిలపాలెం జంక్షన్ మరియు కంచరపాలెం నుండి పెందుర్తి మధ్య కారిడార్ రెండు వైపులా ట్రాఫిక్ను ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ జామ్లను తగ్గించడం ద్వారా దాదాపు 30% అదనపు రహదారి స్థలం లభిస్తుందని ప్రజల అభిప్రాయం. BRTS కారిడార్ కారణంగా ట్రాఫిక్ గందరగోళం గురించి మా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వైజాగ్ ట్రాఫిక్ సమస్యలను GVMC దృష్టికి తీసుకురావడానికి మీ గ్రూపులకు వీడియో షేర్ చేయండి మరియు వైజాగ్ ట్రాఫిక్ సమస్యలపై మా భవిష్యత్ వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి.